ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్రం గుడ్ న్యూస్ అందించింది. ప్రధాని narendra modi దేశవ్యాప్తంగా ఈవీ బస్సులు తీసుకురావడానికి చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీకి వెయ్యి ఛార్జింగ్ బస్సులు ఉచితంగా అందించేందుకు ముందుకు వచ్చారు. దాదాపు ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల విలువైన వెయ్యి బస్సులు రాబోయే కొద్ది నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రవాణా సంస్థకి అందబోతా ఉన్నాయి. ముఖ్యంగా ప్రధాన నగరాలైన విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, తిరుపతి, కర్నూలు, అనంతపురం ఇలాంటి నగరాలతో పాటు ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్లుగా ఈ బస్సులు వాడుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. విజయవాడ గుంటూరు, గుంటూరు నుంచి రాజమండ్రికి, రాజమండ్రి టు విశాఖ దాదాపు ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే నాలుగు వందల యాభై కిలోమీటర్లు వచ్చే విధంగా రూపొందించిన ఈ బస్సులు రాబోయే కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ చేతికి అందబోతా ఉన్నాయి. అయితే తెలంగాణ కూడా ఒక వెయ్యి బస్సులు వస్తూ ఉన్నాయని తెలుస్తూ ఉంది. కానీ తెలంగాణకి మాత్రం యాభై శాతం రాయితీతో బస్సులు అందించబోతూ ఉన్నారు అనే విషయం ప్రస్తుతానికి వెలుగులోకి వచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో బస్సులు అందిన తర్వాత వాటి పనితీరు మీద మరో వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.